విశాఖలో జగన్మోహన్ రెడ్డి గారు పెద్ద స్కెచ్చే వేశారు. ఎందుకంటే ఈసారి ఉత్తరాంధ్ర ఓటు బ్యాంకు చాలా కీలకం జగన్మోహన్ రెడ్డి గారికి. ఎందుకంటే ఉత్తరాంధ్ర అలాగే గోదావరి జిల్లాల్లో దాదాపు మొత్తం చూసుకుంటే నూట మూడు స్థానాలు అక్కడే ఉంటాయి, నూట మూడు నియోజకవర్గాలు. ఆ నూట మూడు నియోజకవర్గాల్లో గనక దాదాపుగా మ్యాజిక్ ఫిగర్ అక్కడే కొట్టేయచ్చు కష్టపడితే. ఎందుకంటే అక్కడున్న మూడు జిల్లాల్లోనే ఉమ్మడి జిల్లాల్లో చూసుకుంటే దాదాపు లాస్ట్ టైము ముప్పై నాలుగు స్థానాల్లో ఇరవై ఎనిమిది స్థానాలు కైవసం చేసుకుంది వైఎస్ఆర్సీపీ. అలాగే మొత్తం అటు ఉత్తరాంధ్ర కానీ ఇటు కోస్తా కానీ నూట మూడు నియోజకవర్గాల్లో మొత్తం అంటే గోదావరి జిల్లాలు, కోస్తా, ఉత్తరాంధ్ర ఇవన్నీ కలిపేసుకుంటే ఆ నూట మూడు నియోజకవర్గాల్లో మ్యాజిక్ ఫిగర్ ఎనభై ఎనిమిది సీట్లు కనుక సంపాదించేస్తే ఖచ్చితంగా గెలుపు అక్కడే గ్యారంటీ. ఇక రాయలసీమలో ఎలాగా పట్టు ఉంటుంది, ఇటు వెళ్తే అటు తిరగలేదు. అందుకే ఇప్పుడు ఉత్తరాంధ్ర మీద ఫోకస్ చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. స్టీల్ ప్లాంట్ విషయంలో ఒక రకంగా ఒక బలమైన హామీ ఇచ్చారు. అది బలమైంది అనుకోవాలా తెలివైంది అనుకోవాలా అనేది ప్రజలు డిసైడ్ చేసుకోవాలి. ఎన్డీఏకి గనక రేపొద్దున్న సరైన స్థానాలు రా రాకపోతే, గెలవడానికి కావాల్సిన మెజార్టీ రాకపోతే ఖచ్చితంగా స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ అడ్డుకుంటాము అనేది ఇది అతిపెద్ద వ్యూహాత్మకం అని అనుకుంటే వ్యూహాత్మకమే, లేదు ఇది వ్యూహాత్మక తప్పిదం అనుకుంటే కూడా వ్యూహాత్మక తప్పిదమే. ఎందుకంటే ఎన్డీఏ పరిస్థితి ఎలా ఉంది కేంద్రంలో అంటే చాలా స్ట్రాంగ్గా ఉంది. ఎన్డీఏ బలహీనంగా ఉందని ఎవరైనా చెప్పగలరా? ఐఎన్డీఏ కూటమి నేతలు తప్ప. ఎందుకంటే వాళ్ళు ఒప్పుకోకూడదు కాబట్టి వాళ్ళు బలంగా ఉందని చెప్తారు, వాళ్ళ కూటమి బలంగా ఉందని చెప్తారు, ఎన్డీఏ కూటమి బలహీనంగా ఉందని చెప్తారు. సో ఇటువంటి నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఇరవై ఐదు పార్లమెంటు స్థానాలు అవసరం ఏర్పడి ఎన్డీఏ కూటమికి బాబ్ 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 మీరు హెల్ప్ చేయండి అని అడిగితే అప్పుడు ప్రైవేటీకరణని ఆపేస్తేనే మేము సహకరిస్తాం మీకు అని చెప్పే పరిస్థితి రావాలి అని జగన్మోహన్ రెడ్డి గారు కోరుకుంటున్నారు. కానీ ఆ పరిస్థితి వస్తుందా చూడాలి.